మన తెలుగు సినిమా రంగంలోకి నటులుగా అడుగుపెట్టి తమదైన నటనతో అలరించిన ఎంతో మంది ఆర్టిస్టుల గురించి మాట్లాడుకుంటూ వచ్చాము. అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టుల్లో కొంతమంది అకస్మాత్తుగా కన్నుమూశారు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని విషాదానికి ముంచివేసిన సంఘటనలు. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక సీనియర్ మోస్ట్ నటుడి గురించి. ఓ రంగస్థల నటుడిగా ఆయన కెరియర్ని ప్రారంభించి వివిధ భాషల్లో రంగస్థల నటుడిగా తన సత్తాని చాటుకున్న ఆయన ఆ తర్వాత భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే ఎన్నో భాషల్లో విభిన్నమైన పాత్రలతో అలరిస్తూ సీనియర్ మోస్ట్ నటుడిగా, ఓ మంచి నటుడిగా గుర్తింపు సంపాదించుకున్న ఒక ప్రముఖ సీనియర్ మోస్ట్ తెలుగు నటుడు అకస్మాత్తుగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ తెలుగు యాక్టర్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, నటుడు సి సురేష్ కుమార్ గారు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదని చెప్పాలి. ఈయన మన తెలుగు సినిమా రంగంలో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. అలాంటి సి సురేష్ కుమార్ గారి సినీ ప్రయాణం గురించి గనక మాట్లాడుకున్నట్లయితే చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో బాల్యంలోనే రంగస్థల నటుడిగా ఎన్నో భాషల్లో, ముఖ్యంగా తెలుగు, తమిళ్, కన్నడ, మరాఠీ, హిందీ భాషల్లో నాటకాలు వేస్తూ ఆయన చదువుకునే రోజుల్లోనే రంగస్థల నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అంతేకాకుండా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే ప్రఖ్యాతిగాంచిన అమితాబ్ బచ్చన్ గారితో కలిసి కూడా ఎన్నో సందర్భాల్లో స్టేజీ ఆర్టిస్ట్గా ఎన్నో నాటకాలు కూడా వేయడం జరిగింది. అలాంటి సి సురేష్ కుమార్ గారు తెలుగులో కూడా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నటించాడు. ముఖ్యంగా ఈయన నటించిన సినిమాలు అనగానే మనం చెప్పుకోవలసింది మహానటి సినిమా. కీర్తి సురేష్ నటించిన సావిత్రి గారి బయోపిక్ సినిమా అయిన చిన్ననాటి సావిత్రికి మాస్టర్గా నాట్యం నేర్పించే పాత్రలో నటించింది ఎవరో కాదు, స్వయాన ఈ సురేష్ కుమార్ గారే. అలా మహానటి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, గోల్కొండ హై స్కూల్, ఎన్టీఆర్ కథానాయకుడు వంటి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నటించడం జరిగింది. అలా కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళ్, కన్నడ, మరాఠీ, హిందీ భాషల్లో కూడా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మూడు దశాబ్దాలకు పైగా రాణిస్తూ ఉన్నారు. అంతేకాదు, కేవలం వెండితెర మీద మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి పలు డైలీ టీవీ సీరియల్స్లోనూ ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కూడా నటించడం జరిగింది. ఓ పక్క నటుడిగా రాణిస్తున్న ఇతడు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఓ నేషనల్ బ్యాంకులో పనిచేసి రిటైర్ అవ్వడం జరిగింది. అలాంటి సి సురేష్ కుమార్ గారికి పెళ్ళవడం, భార్య మరియు ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే సురేష్ కుమార్ గారు మాత్రమే కాకుండా ఈయన ఇద్దరు కొడుకులు కూడా బుల్లితెర రంగంలోనూ మరియు సినిమా రంగంలో ఆర్టిస్టులుగా రాణిస్తున్న వాళ్ళే. అలాంటి సురేష్ కుమార్ గారు గత కొన్ని రోజులుగా ఆయన సొంత ఊరు అయిన ముంబైలోనే ఉండడం, పైగా షూటింగ్ రీత్యా ఆయన హైదరాబాద్కి వచ్చి సినిమా షూటింగ్స్ చూసుకుని వెళ్తున్న నేపథ్యంలోనే అ- అకస్మాత్తుగా అనారోగ్య పాలు అవ్వడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న నేపథ్యంలోనే గుండెపోటుతో కన్నుమూశాడు అంటూ ఆయన కుటుంబ సభ్యుల ద్వారా తెలియవచ్చిన ఈ వార్త ఇప్పుడు మన తెలుగు సినిమా రంగాన్ని పూర్తి విషాదంలో ముంచివేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో ప్రముఖులు, ఆయనతో కలిసి నటించిన ఆర్టిస్టులు ఆ నటుడిని గుర్తు చేసుకుంటూ ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా సుపరిచితుడిగా మిగిలిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు సురేష్ గారు ఇక లేరు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.